Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే స్పెషల్ చేపల పులుసు అండి. చింతకాయ పులుసు వేసి పెడతాం చేపల పులుసు. మీరైతే ముందుగా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ విజిట్ చేసి మా వీడియోస్ అన్నీ చూడండి, తప్పకుండా అన్నీ నచ్చుతాయి మీకు. ఇప్పుడైతే చింతకాయ చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. చింతకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్స్, వంకాయలు, కొత్తిమీర. ఆయిల్ దీంట్లో లేదండి, ఆయిల్ ఒకటి, ఆయిల్ కూడా తీసుకోవాలి. కూర వండడానికి ముందు ఆయిలే ముఖ్యం కదా. <laughs> ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ రెడీ పెట్టేసుకోండి. ఫస్ట్ చింతకాయలని మనం క్లీన్ చేసుకుని దానికి ఉన్న పీల్ తీసేసి పక్కన ఉన్న ఈసుల కింద ఉంటాయి కదా, అవన్నీ పీకేసుకోవాలండి. పీకేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకొని దాని మీద ఏమైనా డస్ట్ ఉంటే అంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. చింతకాయలు చింతపండుతో కూడా చేసుకుంటారు కదా, చింతపండు పులుసు కంటే కూడా చింతకాయ పులుసుతో చాలా ఇంకా టేస్టీగా ఉంటుంది. మనం చేపల పులుసు ఎప్పుడైనా ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు ఇంకా టేస్టీగా ఉంటుంది కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇలా చింతకాయ పులుసుతో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చింతకాయలు అందరికీ చాలా ఫేవరెట్. మా చిన్నప్పుడైతే ఉప్పు కారం నంచుకుని తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చాలామంది మిస్ అవుతున్నారు ఇలాంటివన్నీ కూడా. చూసారు కదా, ఇప్పుడైతే మనం అవి శుభ్రంగా వాష్ చేసేసుకొని గ్యాస్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకుందాం. అలా బాయిల్ అవుతున్నాయి కదండి, చూడండి. బాయిల్ అవ్వడం అంటే అది పీలు, దానిపైన ఉన్న తొక్క సపరేట్ అయిపోతుంది. ఆ షెల్స్ సపరేట్ అయిపోయి ఇంకా అలా వచ్చినప్పుడు అవి ఉడికిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా కొంచెం ఆ షెల్స్ని అంతా రిమూవ్ చేసేసుకుని ఆ గుజ్జు అంతా తీసుకోవాలి మనం. గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే చింతకాయ పిక్కలు మనకి చేదు వచ్చేస్తుంది మళ్ళీ పులుసు. అదంతా కూడా అలా షెల్స్ రిమూవ్ చేసేసి మనం పులుసు రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న పులుసు వడపెట్టేసుకుందాము. అలా చేస్తున్నారు కదా, అలాగా ఆ షెల్స్లో కూడా కొంచెం గుజ్జు ఉంటుంది, అంతా కూడా తీసుకోవాలి. కొంచెం చిక్కగానే తీసుకోండి, నాకు కొంచెం వాటర్ ఎక్కువైనాయి. అలాగే టామరిన్ జ్యూస్, అది జ్యూస్ అంతా కూడా సపరేట్ చేసేసుకుని పెట్టుకుని ఉంచుకుందామండి. నేను వన్ బై వన్ వన్ చూపిస్తున్నాను. ఇప్పుడైతే మసాలా గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి 2 స్పూన్లు జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు అండి. తక్కువ వేసుకోండి, మెంతులు ఆవాలు ఎక్కువ అవసరం లేదు. అలాగే వెల్లుల్లిపాయలు, ధనియాలు కూడా 3 స్పూన్స్ వేసానండి. వెల్లుల్లిపాయలు చిన్న సగం పాయండి, ఒక 10 రెబ్బలు వేసుకున్నాం. ఈ మసాలా మనం గ్రైండ్ చేసుకుని స్మూత్ పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా మనం మిక్సీకి వేసుకోవాలండి పేస్ట్ లాగా, కొంచెం కచ్చపచ్చగా, లైట్ పేస్ట్ అంతే. అలా కచ్చపచ్చగా ఈ ఆనియన్ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు చేపలు కట్ చేసుకుని తెచ్చుకున్నాయి శుభ్రంగా వాష్ చేసుకుని దానికి ఏమన్నా పగిలిన పులుసు ఉన్నట్లయితే ఇలా శుభ్రం చేసేసుకుని బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. ఈ చేపల పులుసులోకి ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకొని ప్యాన్ పెట్టేసుకొని వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోండి. చేపల పులుసుకి మనం స్పూన్తో కలపం కాబట్టి ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసాము. అలాగే పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు కూడా మగ్గిపించుకోవాలండి. ఫస్ట్ వేసేసుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎన్వి కూరలు, నాన్ వెజ్ కూరలు, చేపలు, మటన్ ఏదైనా సరే ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాం. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ చిల్లీ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాం. కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదండి, మొత్తం వేసేసుకుందాం. వేసేసుకుని ఆయిల్లో బాగా మగ్గిపించాలి. ఇలాగా ముందు స్పూన్తో మగ్గిపించేసుకుని ఆయిల్లో బాగా మగ్గిపించుకున్న తర్వాత బాగా పేస్ట్ అంతా పచ్చివాసన పోవాలండి. ఇప్పుడు కొంచెం మ్యారినేట్ చేసి ఉంచాం మేమైతే. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసిన ముక్కలన్నీ కూడా అలా దాంట్లో పెట్టేసుకుని గిన్నెలో ప్యాన్లో వెడల్పుగా సర్దుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కొంచెం. మనం స్పూన్తో అయితే తిప్పకూడదండి, పీసెస్ అన్నీ కూడా ఉడికిన తర్వాత ముక్క ముక్కలు అయిపోతాయి, దాంట్లో ఉన్న ముళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడైతే రాక్ సాల్ట్ వేసాము. రాక్ సాల్ట్ యాడ్ చేసుకుని అలా మగ్గుతున్నాయి కదండి చేప ముక్కలు కూడా.
ఇప్పుడైతే 4 to 5 spoons కారం యాడ్ చేసాము. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, మళ్ళీ చూసుకుని మీరు వేసుకున్నట్లయితే. ఇప్పుడైతే half spoon ginger garlic paste వేసాం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
చింతకాయలతో వేసిన పులుసు కదండి, ఇంకా పులుపు వస్తుంది. సో కారం ఎక్కువే వాడాలి దీంట్లోకి, అది మర్చిపోవద్దు. మనం ఇలాగే కలుపుకోవాలండి, స్పూన్ ఏం వాడకూడదు. గిన్నెని ఇలా తిప్పుతూ కలుపుకుంటూ చేప ముక్కలు కలుపుకోవాలి. ఇప్పుడు అది మగ్గింది కదండి, కొంచెం మనం ఆ పులుసు తీసుకుని పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అదంతా కూడా వేసుకోవాలండి. మేమైతే 3/4 కేజీ చింతకాయల పులుసు వేసామండి ఒక 2 కేజెస్ ఫిష్ ముక్కలకి. అలాగా బాగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. బాగా ఉడకపెట్టుకోవాలి. పులుసు దగ్గరకు వచ్చే వరకు కూడా అలాగ తిప్పుతూ, స్పూన్ అయితే వాడొద్దండి, పీసెస్ అన్నీ మళ్ళీ ముక్కలు అయిపోతాయి, దాంట్లో ఉన్న ముళ్ళులు కూడా బయటకు వచ్చేస్తాయి మనకి. ఇలాగా కొరియాండర్ వేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని పులుసు అంతా దగ్గరికి వచ్చే వరకు కూడా బాగా ఉడికిపించుకోవాలండి. చిక్కబడాలి పులుసు. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు కొంచెం మసాలా పేస్ట్ అండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా, ఇదే మెయిన్ ఫ్లేవర్ అండి. ఈ మసాలానే చేపల పులుసుకి మెయిన్ ఫ్లేవరు. ధనియాలు, జీలకర్ర అది గ్రైండ్ చేసేటప్పుడే మీకు మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది, గుమ్మంటూ చేపల పులుసు చేస్తున్నారు వీళ్ళ ఇంట్లో అన్న ఐడియా కూడా వచ్చేస్తుంది అందరికీ. ఇంకైతే వండేటప్పుడైతే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం మా ఊర్లో చేయించిన వాళ్ళు అలా బయట పెట్టించి వండించానండి, మా మమ్మీ వండారు.
చూసారు కదా! ఇలాగే కలుపుకోవాలి మనం. దగ్గరికి వస్తుంది కదా! చూసారు కదా! ఆయిల్ అంతా కూడా తేరుకుంది. కొంచెం ఇప్పుడు పలుచగా ఉన్న చల్లారే కొద్దీ చిక్కబడిపోతుందండి పులుసు కదా! నెక్స్ట్ డేకైతే ఇంకా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలైతే వేసుకున్నామండి కొంచెం. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంకా దగ్గరకు వచ్చేసింది కదా పులుసు. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి. చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఊళ్ళో చేసాం కాబట్టి పొయ్యిలో నిప్పులుంటే దాని మీద ఇంకా దగ్గరికి రావడం కోసం పెట్టుంచారు మా మమ్మీ. ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయాలి. చాలామంది అడిగారు ఆంధ్ర చేపల పులుసు గురించి. అందుకే నేను ఈ వీడియో కావాలని తీయించి పెడుతున్నాను. అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.